హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఓకేనండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగాను దోసకాయల గురించి అండి. దోసకాయల వీడియో ఇంతకుముందు మీరు చూసారు, చక్కగా మంచిగా ఈ సైజు దోసకాయలు చూసారు. వీడియో అనగానే <laughs> నాకు పక్కన ఆ సౌండ్ హింట్ ఇస్తూ ఉంటది, అమ్మ వచ్చావా అన్నట్టుగాను అలా అనమాట. అయితే అదిగోండి చక్కగా అంటది, ఇలా నేను మెడ తిప్పి వీడియో ఇటు తిప్పానంటే మళ్ళీ పారిపోద్ది అనమాట. ఓకే, ఈ దోసకాయలు అనేసి నేను పెట్టానండి. లాస్ట్ టైం మీరు వీడియో కూడా చూసారు. దోసకాయలు హార్వెస్ట్ మాత్రం చక్కగా దోసకాయలు మంచిగా కొన్ని పచ్చళ్ళు, కొన్ని దోసకాయ పచ్చడి చాలా ఇష్టం అండి నాకైతే మాత్రం. విజయవాడలోనైతే ప్రతి ఫంక్షన్ కి కూడా దోసకాయ పచ్చడి లేని ఫంక్షన్ ఉంటుంది వెజిటేరియన్ లోని, అలా అనమాట. చాలా ఇష్టం. మా అమ్మగారు కూడా కొత్తిమీర చాలా బాగా చేసేవారు, రోట్లో దంచి చక్కగా చేసేవారు అనమాట. అయితే దానికోసం కొంచెం పచ్చడి, కొంచెం కాయలు తీసుకున్నాను, చేశాను చక్కగా. కొంచెం కూర, కొంచెం పచ్చడి చేశాను. అయితే చక్కగా ఈ రోజు అవనేసి నేను దోసపాదులు నాకు ఇష్టం కదని చాలా ఎక్కువ పెట్టేశాను నేను. పెట్టేసరికి నాకు ఏం దోసకాయలు వచ్చాయో చూస్తారా? లాస్ట్ టైం వచ్చిన కొన్ని పాదులు అవి వచ్చాయి, ఈసారి వచ్చిన పాదులన్నీ కూడా ఇదిగోండి ఈ దోసకాయలు వచ్చాయి. బుడం దోసకాయలు అంటాం కదా, ఇదిగోండి ఇవి బుడం దోసకాయలు అంటారు. కానీ ఇవైనా మంచిదే, ఇది కూడా మంచి దేశవాళీ వెరైటీ. మొక్కల్లో చాలా ఉన్నాయి. ఇంకా మీకు క్లియర్ గా చూద్దాం. ఇదిగోండి ఇక్కడ ఒక మూడు ఉన్నాయి, ఇదిగోండి కనిపిస్తుందా? ఈ సైజే వస్తాయి, నిమ్మకాయ సైజే వస్తాయి అనమాట. ఇవి ఎంతకైనా రావు. ఇదిగోండి ఇలా అనమాట. గార్డెన్ అంతా కూడా నాకు దోసపాదులు ఇష్టం అని పెట్టినందుకు ఇవన్నీ ఈ విధంగా వచ్చేసింది. కానీ అవి ఇప్పుడైనా కూడా వీటిని చక్కగా హ్యాపీగా ఇవైనా హార్వెస్ట్ చేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఇలా పచ్చిగా ఉన్నప్పుడు కొయ్యకూడదండి, బాగోవు, టేస్ట్ అస్సలు రాదు. ఎప్పుడు కొయ్యాలి అనేసి అంటే ఇదిగోండి ఈ విధంగా ఎల్లోగా మారిన తర్వాత కొయ్యాలి. ఇదిగోండి ఈ విధంగా ఎల్లోగా మారిన తర్వాత కొయ్యాలన్నమాట. అప్పుడు కోసుకుంటే ఇది స్కిన్ తో కలిపి కూడా పచ్చడి చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇది స్కిన్ తీయక్కర్లేదు, తీయకుండానే చక్కగా దీన్ని కట్ చేసేసి లోపల చిన్న చిన్న పిక్కలు ఉంటే పిక్కలు కూడా తీయక్కర్లేదు. చక్కగా మనమైతే మంచిగా పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పప్పులో కూడా వేసుకోవచ్చండి. దీన్ని అయితే ఒక వీడియో చూసాను, అసలు ఏమేమి చేసి రెసిపీస్ చెయ్యాలని చూస్తే దీంతో ఆవకాయ కూడా పెట్టారనమాట. అమ్మయ్య, మిగతా అన్ని చాలా చాలా పచ్చి ఉన్నాయి. చాలా మంది ఏంటంటే నేను వీడియో స్పెషల్ గా ఎందుకు చేయడం అనేసి అంటే, చాలా మంది దీన్ని ఇవి మంచి దోసకాయలు కాదని కొందరు, తర్వాత తినాలా తినకూడదో తెలియడం లేదని కొందరు గ్రూప్స్ లో ఫోటోలు పెడుతున్నప్పుడు అనిపించింది, ఎప్పుడైనా నాకు వస్తే వీడియో చేద్దామని. <laughs> ఇప్పుడు వచ్చాయి, ఇది వీడియో చేస్తున్నాము. ఇంకా హార్వెస్ట్ కూడా ఉన్నది. రండి, చక్కగా తినొచ్చండి. ఇది తినొచ్చు అంటే కొరికినప్పుడు మీరు కొరికి చూడండి, టేస్ట్ చేసి చూడండి. కొంచెం చేదుగా ఉంది అంటే మాత్రం మానేయండి. తిన్నా ఏమవుతుంది, కాకరకాయలాగా అనిపిస్తుంది తప్ప ఏమైపోదు, మంచిదే, తినొచ్చు. కానీ అంటే తినబుద్ధి కాదు చేదుగా ఉంటే. బీరకాయ దోసకాయ చేదు వస్తాయి, తినబుద్ధి కాదు. చక్కగా ఈ మాత్రం మీరు పండిన తర్వాత మాత్రం మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మీరు చేదు వచ్చిందా లేదా అని పచ్చికాయని చూస్తే చేదుగా అనిపిస్తుంది. మీకు ఇలా పూర్తిగా ఎల్లో కలర్ మారిన తర్వాత అయితే మాత్రం చేదు ఉండదండి. ఇది ఎల్లో కలర్ మారిన తర్వాత కూడా మీకు చేదు వచ్చింది అంటే అప్పుడు వాడడం మానేయండి. ఈ మాత్రం మంచి బుడం దోసకాయలు అంటారు వీటిని అయితే మాత్రం. పూర్వీకులు చక్కగా పొలం గట్ల మీద బోల్డ్ అని పుట్టేసి ఇవన్నీ ఏరుకొచ్చుకొని చక్కగా వాడుకుండేవారు వాళ్ళైతే మాత్రం. మనం కూడా ఇప్పుడు వీటి సంగతి తెలిసింది కాబట్టి చక్కగా వాడుకుందాం. ఈ పాదులు ఇక్కడైతే ఉన్నాయి నాకు, ఇవన్నీ కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేయాలి, చేసి చూపిస్తాను. ఇంకా అటువైపు కూడా ఉన్నాయన్నమాట, ఇక్కడ ఎక్కడో ఉన్నాయండి అటువైపు కూడాను. పాదంతా కూడా బాగా ముదిరిపోయింది, ఏంటా అని అనేసి అనుకున్నాము, ఇంకా పెరుగుతాయి మనకు తెలిసింది కాదు ఈ బుడం దోసకాయలని. ఇది మాత్రం కొంచెం లక్కీగా కొంచెం పెద్ద సైజు అయితే వచ్చిందండి. నెక్స్ట్ హార్వెస్ట్ లో మాత్రం ఇవి చాలా ఎక్కువగా వస్తాయి, ఎందుకంటే అన్ని ఒకే సైజులో గ్రీన్ గా ఉన్నాయి చక్కగాను. ఇవన్నీ కూడా నెక్స్ట్ హార్వెస్ట్ లో మంచిగా మనం చేసుకుందాం. ఇప్పుడైతే మాత్రం మీరు మీ గార్డెన్ లో ఎవరైనా ఇలాంటి పాదు వచ్చి ఇలాంటి కాయలు వస్తే తీసి పారేయకండి, చక్కగా వాడుకోండి హ్యాపీగాను. మంచి రోటి పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటది. నేను ఒక ఆవిడ కామెంట్ చేస్తాను, అమ్మ మీకు పచ్చళ్ళు ఇష్టం, రోజు పచ్చడి అంటుంటారంటే అవునండి ఇష్టం, అది ఆరోగ్యం కూడాను. ఇంకా కొన్ని చోట్ల ఉన్నాయి దోసకాయలు కోద్దాం రండి. ఇవన్నీ కూడా దోసపాదులు పెట్టానండి నేను, పెడితే మరి ఆ సీడ్ ఏంటో ఇవి కూడా ఆ దోసకాయలు వచ్చాయి. పెద్ద దోసకాయలు మాత్రం లాస్ట్ టైం వీడియోలో చూసారు, ఒక 2 పాదులు పెడితే మంచిగా వచ్చి ఆ పాదులు చనిపోయాయి కూడా. ఎందుకంటే సమ్మర్ లో ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా రావండి, ఎందుకంటే ఆశించకూడదు. వింటర్ లో చాలా బాగా వచ్చును. అలాగే సమ్మర్ లో బయట కూరగాయలు కొనుక్కోకుండా మనకి ఏదో మేనేజ్మెంట్ అవుతుంది కదా హ్యాపీగా. ఇదిగోండి ఇవన్నీ కూడా దోసపాదులేను పెట్టాను నేను, నాకు ఇష్టం కదా అని. కానీ నాకు ఇష్టమే కదా, ఇక్కడతో వదలను, మళ్ళీ వింటర్లో కూడా మళ్ళీ వాటికి తీసిన రేపు జూన్ జూలైలో మళ్ళీ పెట్టుకుంటాను. అయితే ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవైనా నాకు సంతోషమే, ఇవైనా కూడా సంతోషమే. చక్కగా మీ గార్డెన్లో కంపల్సరీ మనం ఇంకో విషయం అండి, ఇవేంటంటే చక్కగా మనం పెట్టకుండానే వచ్చేస్తాయి, పెట్టకుండానే వచ్చేస్తాయి. ఇదిగోండి ఇది ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. చక్కగా కోసేద్దాం ఇవన్నీ కూడా. ఈ రోజైతే మాత్రం నాకు పండగే, దోసకాయల పండగ, బుడం దోసకాయల పండగ. ఇదిగోండి ఇవన్నీ కోసేస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకా మంచి ఎక్కువ హార్వెస్ట్ వస్తుంది. సరే కత్తిరితో కోద్దాం, ఇలా గట్టిగా ఉంది కదా బాగా. మరి పండిపోయినవి అయితే చేతిలోకి వచ్చేస్తాయి, కానీ కొంచెం ఉన్నాయైతే మాత్రం వస్తాయి. ఇదిగోండి ఎన్నికాయలు వచ్చాయి. సో ఈ రోజైతే బతికేవచ్చు కదండి. <laughs> చూసారా, కంపల్సరీగా మీ గార్డెన్ లో ఇది విత్తనం పెట్టకుండా కూడా వచ్చేస్తాయండి. విత్తనం పెట్టకుండా వచ్చే దోసకాయలు ఇవి మాత్రం నేను చెప్తే, ఎందుకంటే ఎక్కడికక్కడ పొలం గట్ల పుట్టేస్తాయండి అని చెప్పాను కదా. ఆవులు మేతకి వెళ్తాయి కదా, తినేస్తాయి దోసకాయలని తినేస్తాయి. ఆ విత్తనం మన పేడలో వస్తాయి అనమాట. మనం ఎలాగో గోమూత్రం వేస్తాం, జీవామృతం వేస్తాము, పశువుల గత్తం వేస్తాము. వేసినప్పుడు ఆటోమేటిక్ గా కొన్ని రకాల మనకి కలెక్షన్ తెలియని ఆకుకూరలు, ఇలాంటి తెలియని కూరగాయలన్నీ కూడా మనకి ఆ గత్తం, అదే ఒక గత్తము అంటాం కదా మేము, మాకు విజయనగరం సైడ్ గత్తం అంటాము. కొన్ని ప్రాంతాలు పశువుల ఎరువు, ఆవు ఎరువు అంటారనమాట. ఆ ఆవు ఎరువులోని వచ్చేస్తూ ఉంటాయి అనమాట ఇలాంటి రకాలన్నీ కూడాను. అది ఏంటంటే విత్తనం పెట్టాను, చక్కగా దోసకాయలు పెట్టాను, ఈ దోసకాయలు అయిపోయినా అయినా కూడా సంతోషమేనండి. ఇంకోటి అండి, వీటిని చక్కగా చిన్నగా తొక్క తీయకుండానే మంచిగా చేసుకోవచ్చు. లేదు అంటే చక్కగా 4 ముక్కలకు సాంబార్లో కూడా వేసుకోవచ్చు. సాంబార్ కూడా బాగానే ఉంటాయి ఈ దోసకాయలు. కర్రీకి అయితే మాత్రం కష్టం, ఎందుకంటే తొక్కతో కర్రీ తినలేము. అలాగే చెక్కు తీస్తే చాలా చిన్న చిన్న అయితే గానీ కూర అవ్వదు. అందుకనే చక్కగా మంచిగా ఒక లేదంటే సన్నగా తరిగి పప్పులో వేసేసుకోవచ్చు. లేదంటే చక్కగా మంచి టమాటో వేసి పచ్చిమిర్చి వేసి చక్కగా రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఈ రోజు అయితే మాత్రం ఈ వీడియో ఇదండి. చక్కగా దోసకాయల గురించి అయితే మా దోసకాయలు ఎప్పుడైనా వస్తే మాత్రం ఇలా పాదైతే మరి పాదం చూపించాలి కదా, దోసకాయలు అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా అన్ని కలిసిపోయి మాకు దోస. ఇదిగోండి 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 ఈ విధంగా ఉంటది అనమాట ఆకు. మీరు ఎప్పుడైనా పాల్చిన కొంచెం రఫ్గా కూడా ఉంటది. కొంచెం రఫ్గా ఉండి చూసారు అలా సౌండ్ వస్తుందో, ఇలా రఫ్గా ఉంటది. చిన్న చిన్నవే వస్తాయి. ఇదే పిచ్చికాయలు అని మాత్రం పారికడి ఇలా పిచ్చి పిచ్చికాయలాగా వస్తుంటాయి. ఇదిగోండి పాది ఇక్కడ చూసారు కదా ఎలా ఉందో, ఇలా గరుగ్గా ఉంటది పాదైతే మాత్రం. ఈ విధంగా పిచ్చి పిచ్చిగా వస్తుంటాయి. త్వరగానే కాపు వచ్చేసి పెట్టి నెల రోజులుగా మనకు కాపు వచ్చేస్తుంది. మీరు కోల్చివచ్చు చక్కగాను. వాటిని మాత్రం అసలు తీసికండి. మంచి మంచి దేశవాళీ వెరైటీ ఇది. చక్కగా మనకు మంచి వెరైటీలు దేశవాళీ ఫుడ్ ఎంజాయ్ చేయాలంటే ఇలాంటివన్నీ మనకి ఎప్పుడైనా దొరికినప్పుడు ఎంజాయ్ చేసే కాకుండా ఈ విత్తనం కూడా కాపాడుకోవాలి. విత్తనం కాపాడుకుంటే ఒక పండు వదిలేసామంటే విత్తనం అయిపోతుంది, ఇంకేం లేదండి. ఆ విత్తనం మనం డెవలప్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా ఒక్కొక్కటి వదిలేసామంటే మంచిగా మనకి వచ్చేస్తుంటాయి. నాకైతే ఈ రోజు మంచి పండగే, నాకు మంచి దోసకాయల పండగ. అలాగే ఇంకో పువ్వుల విషయం గురించి ఒకటి చూపిస్తాను రండి ఫ్రెండ్స్. పూల మొక్క గురించి అన్నాను కదా, ఈ పూల గురించి అయితే మాత్రం చాలా మంది కామెంట్స్ పర్సనల్ మెసేజ్లు కూడా పెడుతున్నారు. అమ్మ ఈ పూలే చాలా బాగున్నాయి, చాలా నాళ్ళ నుంచి కనిపిస్తున్నాయి అనేసి చెప్తున్నారు. ఇవైతే మాత్రం జినియాస్ అండి. ఇది నేను వింటర్ క్రాప్ అనుకుని పెట్టాను, కానీ ఇప్పుడు చక్కగా మంచిగా దీనికైతే సమ్మర్ లో కూడా క్రాప్ వస్తుంది. అయితే దీనికి మాత్రం ఎప్పటికప్పుడు ఇలాగైతే ఇలాగ ఎండిపోయిన పూలన్నీ కూడా తీసేస్తూ ఉండాలండి. ఇలాగ ఎండిపోయినవన్నీ తీసేస్తూ ఉంటే కొత్తవి ఇలా మొగ్గలు చూసారు, ఇలాగా కొత్త మొగ్గలు వస్తూ ఉంటది, ఇలాగా విచ్చుకుంటూ ఉంటాయి, ఇలాగ పువ్వులు వస్తూ ఉంటాయి, ఇలాగ వాడిపోతూ ఉంటాయి. అన్ని స్టేజ్ల్లోనూ ఉందన్నమాట. నేను వింటర్ అనుకుని పెట్టాను, సమ్మర్ లో కూడా మంచిగా పువ్వులు వచ్చాయి నాకైతే మాత్రం. కాకపోతే దీనికి ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అయితే ఉండాలి. ప్రూనింగ్ అంటే మొక్కనేం చేయక్కర్లేదు, పూసేసిన కాండాన్ని ఈ విధంగా తీసేస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా తీసేస్తే చక్కగా విత్తనం అండి. ఈ పువ్వులు మనకి బంతి పువ్వుల్లాగే ఇది విత్తనం కూడాను. చక్కగా ఈ విధంగా ఎండిపోయిన పువ్వులు మాత్రం ఈ విధంగా తీసేయాలండి. ఎండిపోయినవి మాత్రం అస్సలు ఉంచకూడదు. ఎండిపోయిన పువ్వులు మాత్రం తీసేస్తూ ఉండాలి. అలాగే ఈ మొక్కనైతే నేనైతే ఇక్కడ ఈ పళ్ళ మొక్క కుండీలోనే ఒక సైడ్కి పెట్టాను. ఒక సైడ్కి పెట్టేసరికి మంచిగా నాకైతే మాత్రం పెరిగింది.
ఇప్పుడు దగ్గర 4 మంత్స్ నుంచి నాకు ఉంది. ఇదిగోండి బీస్ మాత్రం ఇది చూసారు ఎలా వస్తున్నాయి బీస్ మాత్రం చూసారు, మా చుట్టూ ఎలా తిరిగేస్తున్నాయో. ఈ పువ్వులు ఉన్న దగ్గర మాత్రం బీస్ ఆ విధంగా వస్తుంటాయి మకరందం కోసం. అలాగే ఈ పైప్ చూసారా, ఈ పైప్ ని చక్కగా నేనైతే మాత్రం మట్టి పోసి ఇందులో కూడా పెట్టాను. ఈ మొక్క ఇలా పెట్టేసరికి చూడండి ఎంత బాగా వస్తుందో. బేబీ పింక్ అండి, ఎంత మంచి కలర్ అండి అసలు, భలే సరదా అసలు ఈ కలర్ చూస్తుంటే. ఇదిగోండి బేబీ పింక్ ఎంత బాగుంది కదా. పెద్ద పెద్ద పువ్వులు వచ్చినాయండి, పెద్ద పెద్ద పువ్వులు వచ్చినాయి. ఇదేమో రాణి కలర్, ఇది రాణి కలరు, ఇది రాణి కలర్, ఇది బేబీ పింక్. చక్కగా ఇదిగోండి ఈ విధంగా సరదాగా ఎంత బాగుందంటే నాకైతే మాత్రం ఈ పైపులో లైన్ గా పెట్టేస్తాను ఈ మొక్కలు మాత్రం. కొన్ని చోట్ల ఇదిగోండి ఇలాగ కాస్మోస్ కూడా పెట్టాను, ఇది కూడా ఇంక పూత స్టార్ట్ అవుతుంది. కొన్ని కాస్మోస్ పెట్టాను, కొన్ని ఇదిగోండి చిన్న చిన్న డబ్బాలు గిఫ్ట్ల కింద మన గార్డెనర్స్ ఇవ్వడానికి ఇలా గిఫ్ట్ల కింద ఇదిగోండి ఈ విధంగా కూడా పెట్టాను అనమాట. చక్కగా చాలా బాగుంది కదా. ఈ విధంగా మనం చక్కగా సరదాగా ఒక పువ్వు గాని మట్టిలో వేసేసామంటే చక్కగా వచ్చేస్తుంటది. వచ్చినట్టు అన్నింటిలో చిన్న దాంట్లోని పెద్ద దాంట్లోని ఎంత పెద్దది పెడితే ఇది అలా ఒక్క మొక్క, ఇదైతే ఒక్క మొక్కేనండి, ఇదంతా కూడా ఒక్క మొక్కే. చూడండి ఇదిగోండి ఇక్కడ ఉంది ఒకే ఒక్క మొక్క, ఇంత బలంగా పెరిగింది. అంటే పెద్ద దాంట్లో పెడితే పెద్దగా పెరుగుతుంది, చిన్న దాంట్లో పెడితే చిన్నగా పెరుగుతుంది. మొత్తం మీద పూలు అయితే మాత్రం దేనిలో చిన్న దాంట్లో పెట్టినా కూడా పూలు వచ్చేస్తాయండి. అంత ఎనర్జెటిక్ మొక్క ఇది మాత్రం. చక్కగా గార్డెన్ లోనైతే పెంచండి. దీని గురించి చెప్పమన్నారు, అందుకు నేను దీని మీద చెప్తున్నాను. ఇదిగోండి ఈ కుండీలో పెట్టాను అనమాట. ఈ సైజు కుండీలో పెట్టాను, చిన్న దాంట్లో పెట్టాను, పెద్ద అన్నింటిలో కూడా సరదా సరదాగా పెట్టాను. గార్డెన్ అంతా కూడా డెకరేట్ చేసుకోవచ్చు కదా అని. ఓకే అండి, ఈ వీడియో మీకు కొంతైనా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసేయండి. నా బుడం దోసకాయల గురించి మాత్రం ఒక వీడియో చేయండి. మీ గార్డెన్లో ఎప్పుడైనా కూడా ఇలాంటి దోసకాయ పాదులు ఎప్పుడైనా పుడితే మీరు దాన్ని యూజ్ చేసుకున్నారా లేదా ఒకసారి కామెంట్ చేయండి. సో లేదంటే చక్కగా యూజ్ చేసుకోండి ఇక్కడ నుంచి అయినా కూడా ఎవరైనా చూసిన ఈ వీడియో చూసిన వాళ్ళు. అలాగే ఇలాంటి విషయాలు తెలియాలంటే ఈ వీడియోని కొంతమంది షేర్, మన గార్డెనర్స్ షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.